రాష్ట్ర రాజకీయాల్లో అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం భిన్నంగా నిలుస్తోంది. రాష్ట్రంలో ఎక్కడలేని విధంగా సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగి ఉండి కనుసైగతో దేన్నైనా సాధించగలం సత్తా కలిగిన చంద్రబాబుపై తొలిసారి నేరుగా రాళ్లదాడిని ఎక్కుపెట్టింది ఇక్కడే. అంతటితో ఆగకుండా ఆయన మీదనే కేసు నమోదు చేసిన ఘనత కూడా ఈ తంబళ్లపల్లి నియోజకవర్గానిదే. దీనంతటికీ ప్రధాన కారణం పెద్దిరెడ్డి కుటుంబమన్నది అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబు బద్ధశత్రువుగా భావించి ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఆ కుటుంబం ఆయన్ను ఢీకొంటూనే వస్తోంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాను శాసించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జిల్లాల విభజన తర్వాత చిత్తూరుతో పాటు అన్నమయ్య జిల్లాపై కన్నేశారు. ఈ రెండు జిల్లాలను తన గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నంలో భాగంగానే అన్నమయ్యలో కలవాల్సిన సొంత నియోజకవర్గం పుంగనూరును చిత్తూరులో ఉండేలా చేసుకుని రాజంపేట ఎంపీగా తనయుడు మిథున్ రెడ్డి, అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లిలో ఎమ్మెల్యేగా సోదరుడు ద్వారకనాథరెడ్డికి స్థానాలు పదిలం చేసుకున్నారు. అయితే గత ఎన్నికల ఫలితాల నేపథ్యంలో మరింత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. అన్నమయ్య జిల్లాలో ఎంపీ మిథున్ రెడ్డి ఇప్పటికే ఆపరేషన్ ఆకర్ష్ అమలు చేస్తున్నారు. అందులో భాగంగానే నాలుగు దశాబ్దాలుగా టీడీపీలో కొనసాగిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యంను వైసీపీలోకి చేర్చుకుని టీడీపీకి గట్టిదెబ్బ కొట్టారు. సుగవాసి విషయంలో వారు విజయం సాధించడంతో ఆ తరహా ఆపరేషన్ను మరింత విస్తృతం చేసే పనిలో పడ్డారని తెలుస్తోంది. అదే తరహా వ్యూహాన్ని తంబళ్లపల్లి నియోజకవర్గంలోనూ అమలు చేస్తున్నట్లు టీడీపీలో కొందరు సీనియర్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ టీడీపీ వాళ్లను వైసీపీలోకి చేర్చుకోవడమైతే కాదని, టీడీపీలో సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న వాళ్లను, గత ఐదేళ్ల వైసీపీ పాలనలో టీడీపీ కోసం వీరోచితంగా పోరాడిన వీరసైనికులను విస్మరించి వైసీపీ అనుకూలవాదులను టీడీపీలో క్రియాశీలకం చేయడం, అలాంటి వాళ్లకు పదవులు ఇప్పించడం, పార్టీ కార్యక్రమాల్లో ఇన్ఛార్జ్ చుట్టూ కోటరీగా వాళ్లే వ్యవహరించేలా చేస్తున్నారని, ఇది వైసీపీ వ్యూహంలో మరో కోణమేననే అనుమానాలను టీడీపీ వ్యక్తపరుస్తోంది. తద్వారా నిజమైన కార్యకర్తల్లో నెలకొన్న ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి వారిలో నిరుత్సాహాన్ని, అసహనాన్ని పెంపొందించి టీడీపీకి దూరం చేయాలని సంకల్పిస్తున్నట్లు భావిస్తున్నారు. ప్రస్తుత టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవర్తనాశైలిని బట్టి ఆ పార్టీ కేడర్ ఇప్పటికే ఒక అవగాహనకు వచ్చిందని, ఇదే విషయాన్ని నియోజకవర్గ పరిశీలకులు దినేష్ రెడ్డి, జోన్ ఫోర్ పరిశీలకులు దీపక్ రెడ్డిలు సైతం పసిగట్టి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. తంబళ్లపల్లి పరిస్థితులు తెలుసుకున్న అధిష్టానం రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లోపు పార్టీని ఒకదారికి తెచ్చే పనిలో పడ్డారని అంటున్నారు. వీటన్నింటినీ చక్కదిద్దేందుకు ప్రత్యేకంగా మరో పరిశీలకుల బృందాన్ని ఇప్పటికే ఖరారు చేశారనే టాక్ వినిపిస్తోంది. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో పార్టీ కోసం ఎవరు పనిచేశారు, చేసినట్లు నటించిన వాళ్లెవరు, అప్పుడు వైసీపీ వాళ్లతో లోపాయికారీ ఒప్పందాలు కుదుర్చుకుని ఇప్పుడు ఆధిపత్యం చెలాయిస్తున్న వారెవరు, కొత్తగా వైసీపీ నుంచి వచ్చిన వాళ్లెవరు, ఇప్పుడు ఎవరికి ఎలాంటి ప్రాధాన్యం ఉంటోంది అనే విషయాలపై ఆ బృందం సమర్పించే సమగ్ర నివేదిక ఆధారంగా మార్పులకు శ్రీకారం చుట్టే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఈ సమాచారం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.